ఇప్పుడు విశాఖ ఈ తూర్పు నియోజకవర్గం సంబంధించి టీడీపీ నుంచి కానీ అటు వైసీపీ నుంచి కానీ రెండు పార్టీలు తమ అభ్యర్థులను ఖరారు చేశారు. ఇటు టీడీపీ నుంచి వెలగపూడి రామకృష్ణ బాబు, అలాగే వైసీపీ నుంచి ఎంవివి సత్యనారాయణ పోటీ చేస్తున్నారు. ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు ఈ రెండు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఎవరు గెలిచే ప్ర ఇది ఉందండి?
ఏదేదైనా ప్రభుత్వం మారితే బాగుంటుంది. మెయిన్ మనకి రాజధాని లేదు, అభివృద్ధి లేదు, అభివృద్ధి కుంటుపడింది, నిరుద్యోగ సమస్య పెరిగింది, IT రంగాలు అన్నీ తెలంగాణ తెరిపోయాయి. రెండు ముక్కలు చేశారు హైదరాబాదు మందని. మంది ఎవరు వచ్చినా అది చేస్తాం ఇది చేస్తాం అని అంటున్నారు. కానీ చదువుకున్న పిల్లలు ఇక్కడ చదువుకున్న వాళ్ళు వచ్చి వేరే రాష్ట్రాలకు వెళ్తున్నారు. ముందు అభివృద్ధి ఉండాలి. ఎవరు ఎక్కినా ఎక్కడ కబ్జాలు జాగాలు ఇయ్యే. నేను పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్లు లేవు. బోళ్ళు ఉన్నాయి చెప్పుకొని పోతే. నిత్యావసరాలు రోజు రోజుకి ధరలు పెరిగిపోతున్నాయి. ఈ రోజు ఎక్కితే రెండు రూపాయలుగా పెట్రోల్ తగ్గిస్తారు, మళ్ళీ పదవి రాగానే అవి పది రూపాయలు చేస్తారు. అది కరెక్ట్ కాదు కదా.
మరి వైసీపీ పాలనలో ఈ ఐదు సంవత్సరాలు కూడా మేము వైజాగ్ కమిట్మెంట్ ఇచ్చాము, వైజాగ్ ఖచ్చితంగా డెవలప్ చేసి తీరుతామని చెప్పేసి వైసీపీ వాళ్ళు పక్కన చెప్తున్నారు.
అంటారండి, అందరూ అంటారు, ఎవరి స్వార్థం వాళ్ళు ఉపయోగిస్తారు. కానీ అభివృద్ధి లేదు, అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయింది, నిరుద్యోగ పెరిగింది, నిత్యావసరాలు రోజు రోజుకి ధరలు పెరుగుతున్నాయి. ఈరోజు ఒక రేటు ఉంటే రేపు ఒక రేటు ఉంటుంది. ఎవడు ఎక్కినా కబ్జాలు జాగాలు అది చూడమే. పేదోడికి మటుకు ఇల్లు రావట్లేదు, ఉన్నోడికే పార్టీ వాళ్ళకి వాళ్ళకే వస్తున్నాయి. ఏమనంటే ఎలక్షన్ ముందు డబ్బులు పంచడాలు ఈ పంచడాలు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు.
మరి ఇప్పుడు
నేను ఏం బాగోలేదు. ఈ ఇప్పుడైనా గవర్నమెంట్ మారాలి. ముందు రాజధాని ప్ర ప్రధాన ప్రధానమంత్రికి గౌరవం ఇవ్వాలి. అతను శంకుస్థాపన చేశాడు. పార్టీలు ఒకటి మీద ఒకటి వ్యతిరేకంగా మాట్లాడుకొని మనకు రాజధాని లేకుండా చేశారు. మూడు రాజధానులు అన్నారు, ఏది ఒక రాజధాని లేదు. చాలా ఇంకా చాలా చాలా అభివృద్ధి అవ్వాలి Visakhapatnam. హైదరాబాద్ చూసుకుంటే మనం వెనకబడిపోయాం బాగానే. వాళ్ళు ఏలకోలం చేస్తున్నారు మనల్ని, అన్ని రాష్ట్రాలు ఏలకోలం, రాజధాని లేదనేసి. మన
అయితే ఇక్కడ నుంచి వెలగపూడి రామకృష్ణ బాబు గారు పోటీ చేస్తున్నారు. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నాలుగోసారి.
నేను ఏ పార్టీ నేను పేరెత్తను, మంచి ప్రభుత్వం రావాలి, బాగానే పాలన చేయాలి, ఒకళ్ళు విమర్శలు మానేసి పరిపాలన మీద పెట్టాలి. ప్రజలకు ఏది మంచి ఏది చెడ్డో చూసి అది చెయ్యాలి, అప్పుడే బాగుంటుంది.